Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel.
First question, hereditary genius అనే పుస్తక రచయిత ఎవరు? Right answer option C Francis Galton. Galton England దేశానికి చెందినవారు. Next question, principles of psychology అనే గ్రంథకర్త ఎవరు? Right answer option A William James. William James America దేశానికి చెందినవారు. ఈయనను అమెరికన్ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని కూడా చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఆన్ మెమొరీ అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Right answer option A Ebbinghaus. Ebbinghaus Germany దేశానికి చెందినవారు. ఈయన ధారణ వక్రం, విస్మృతి రేటు, పొదుపు గణనలను గురించి చెప్పారు. నెక్స్ట్ క్వశ్చన్, యానిమల్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథంలో వివరించబడిన అభ్యసన సిద్ధాంతం ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి యత్నదోష సిద్ధాంతం. యత్నదోష అభ్యసన సిద్ధాంతాన్ని థార్న్డైక్ ప్రతిపాదించారు మరియు యానిమల్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథాన్ని కూడా థార్న్డైక్ రచించారు. థార్న్డైక్ అమెరికా దేశానికి చెందినవారు మరియు జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. Next question, social learning and personality development అనే గ్రంథ రచయిత ఎవరు? Right answer option C Bandura. Albert Bandura Canada దేశానికి చెందినవారు. ఈయన social learning theory, psychological modelling అనే గ్రంథాలను కూడా రచించారు. ఆల్బర్ట్ బందూరా పరిశీలనాభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. Next question, the process of education అనే గ్రంథకర్త ఎవరు? Right answer option D Jerome Bruner. Jerome Bruner the process of education అనే గ్రంథాన్ని రచించారు. ఈయన అమెరికా దేశానికి చెందినవారు. జెరోమ్ బ్రూనర్ బ్రూనర్ బోధనా సిద్ధాంతం లేదా బ్రూనర్ శిక్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. నెక్స్ట్ క్వశ్చన్, బిహేవియరిజం అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Right answer option C JB Watson. JB Watson behaviourism అనే గ్రంథాన్ని రచించారు. ఈయన అమెరికా దేశానికి చెందినవారు. జేబీ వాట్సన్ ప్రవర్తనవాద మూలపురుషుడు. జేబీ వాట్సన్ రచించిన మరొక గ్రంథం పేరు an introduction to comparative psychology. Next question, the mentality of apes అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Right answer option A Kohler. Kohler German దేశానికి చెందినవారు. ఈయన అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. కోహ్లర్, కోఫ్కా, వర్దిమర్ ఈ ముగ్గురు కూడా గెస్టాల్ట్ వాదులు. గెస్టాల్ట్ అనే పదం జర్మన్ భాషా పదం. గెస్టాల్ట్ అనగా సమగ్రాకృతి మొత్తం అని అర్థం. మ్యాక్స్ వర్దిమర్ గెస్టాల్ట్ వాద పితామహుడు. ఈ పాయింట్స్ అన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్, ఏదో ఒక షిఫ్ట్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో నోమ్ చామ్స్కీ రచించిన గ్రంథం ఏది?
Right answer option A, language and mind. Noam Chomsky language and mind అనే గ్రంథాన్ని రచించారు. ఈయన అమెరికా దేశానికి చెందినవారు. నోమ్ చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. మిగిలిన మూడు ఆప్షన్స్ను కూడా చూసినట్లయితే థాట్ అండ్ లాంగ్వేజ్ అనే గ్రంథాన్ని వైగాట్స్కీ రచించారు. మరియు the growth of logical thinking అనే గ్రంథాన్ని పియాజే రచించారు. మరియు the content of children's mind అనే గ్రంథాన్ని స్టాన్లీ హాల్ రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఇవాన్ పావ్లోవ్ రచించిన గ్రంథం ఏది? Right answer option A, the work of digestive glands. Ivan Pavlov Russia దేశానికి చెందినవారు. ఈయన శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. మిగిలిన మూడు ఆప్షన్స్ని చూసినట్లయితే అన్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్ అనే గ్రంథాన్ని సిగ్మండ్ ఫ్రాయిడ్ రచించారు. డెవలప్మెంటల్ సైకాలజీ అనే గ్రంథాన్ని ఎలిజబెత్ హర్లాక్ రచించారు. మరియు థియరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్సెస్ అనే గ్రంథాన్ని గార్డెనర్ రచించారు.